మొన్న ఎర్రకోటలో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్, ఈ ఆత్మాహుతి దాడి ఉంది కదా, అందులో ప్రధానమైనటువంటి ఆత్మాహుతి దాడి చేసినటువంటి ఉమర్ నబీ, జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి ఉమర్ నబీ ఎలాంటి ఉగ్రవాది, వాళ్ళ మైండ్ ఏ విధంగా పనిచేస్తుందో, ఎంత మానసిక క్షోభకి లేదా మానసిక క్రైమ్కి వాళ్ళు బలవుతారో, వాళ్ళని ఏ విధంగా మైండ్ ట్రాప్ చేస్తారో వాడి మాటలు వినండి ఒకసారి.
One of the very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. It is martyrdom operations, and it is being known in Islam. There are multiple contraindications. I mean, there are multiple arguments that have been brought against it. Martyrdom operations. When a person presumes that he is going for sure die at a particular place, at a particular time, he goes against the presumption that a
వాడు ఏం మాట్లాడుతున్నాడంటే, ఆత్మాహుతి దాడి చేయాలనుకుంటున్నటువంటి వాడికి చావే అంతిమ లక్ష్యం అవుతుంది. ఈ ఆత్మాహుతి దాడి గురించి సమాజం రకరకాలుగా స్పందిస్తుంది, అసలు ఒప్పుకోదు. కానీ మనం అది కాదు, చావాలనుకుంటే చావాలి, చంపాలనుకుంటే చంపాలి. స్వర్గానికి మనం వెళ్ళాలి. మన యొక్క ఏదైతే ఉందో మన అంతిమ లక్ష్యం జిహాద్. ఆ జిహాద్ కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళాలి. సమాజం ఏమనుకున్నా మనకు అనవసరం, మనం అనుకున్న లక్ష్యం మాత్రమే మన మైండ్లో ఉండాలన్న విధంగా మాట్లాడుతున్నాడు. అంత దారుణమైనటువంటి మైండ్ సెట్కి తీసుకొస్తారు వాళ్ళు. ఇంకా వీడు ఆత్మాహుతి బాంబు దాడి ఉమర్ నబీ చేయాలనుకోలేదు, ఇంకొక వ్యక్తికి ఇచ్చాడు, ఇంకొక డాక్టర్. అయితే అతను మధ్యలో కొన్ని కారణాల వల్ల వెనక్కి తగ్గిపోయాడంట. ఆ ఫైజ్లో ఏం పేరు ఉంటుంది, అతని పేరు నజర్ ఫైజ్లో. వాడు వెనక్కి తగ్గిపోయి ఇప్పుడు వాడిని కూడా పట్టుకున్నారు. వాడిని పట్టుకుంటే అసలు విషయం చెప్పాడు, అసలు నేనే వెళ్ళాలి ఆత్మాహుతి దానికి, నేను లాస్ట్ మినిట్లో తప్పించుకున్నాను, నాకు భయం వేసింది, దాంతో ఏదైనా సరే ఈ దాడి జరగాల్సిందే అని నన్ను ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశాడు ఉమర్ నబీ. కానీ లాస్ట్కి నేను తప్పుకున్నాను. అసలు యాక్చువల్లీ ఈ దాడి చేయాల్సింది కాదు, ఆ రోజు దాడి చేయడానికి కొంత ఒత్తిడి కారణం కూడా, ఒత్తిడి వల్ల దాడి చేశారు వీడు. ఎందుకంటే వాళ్ళ లక్ష్యం 10 మందిని చంపడం కాదు, వాళ్ళ లక్ష్యం కొన్ని వందల వేల మందిని చంపడం. డిసెంబర్ 6వ తారీఖు, జనవరి 26వ తారీఖు రిపబ్లిక్ డే. ఇంత దాడి చేయడానికి ప్రధాన కారణం ఆపరేషన్ సింధూర్, జైషే మహమ్మద్ మీద మన భారత బలగాలు చేసినటువంటి దాడికి ప్రధానంగా ఇది ప్రతీకారం తీర్చుకోవడం. అంటే ఎంతమంది పిల్లల్ని వీళ్ళు ఈ విధంగా ఉగ్రవాదులుగా మారుస్తున్నారు. ముస్లిం సమాజం ఈరోజు రోడ్ల మీదకి రావాలి. ముస్లిం సమాజం ఈరోజు వచ్చి ఇలాంటి వాటిని ఖండించాలి. వాళ్ళ పిల్లల్ని జనరల్ స్కూల్లో జాయిన్ చేయాలి, మదర్సాల్లో అస్సలు జాయిన్ చేయకూడదు. వీళ్ళందరూ మదర్సాల్లో చదివినటువంటి వారే, అది ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఇలా మాట్లాడితే చాలామంది నన్ను బెదిరిస్తున్నారు, కేసులు వేస్తామంటున్నారు, చాలామంది కొంతమంది ఫోన్లు చేసి వేశారులేండి నా మీద. కాబట్టి మన సమాజం ఇలా తయారైంది, చట్టాలు ఇలా తయారయ్యాయి. మనకి చట్టాలు అటువైపు ఉన్నాయి, మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి. అన్నీ అనుకూలంగా వాళ్ళకు ఉన్నాయి రాజ్యాంగం అంతా కూడా.